హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇప్పుడే అనమాట ఒక 10 నిమిషాలు అయింది ఇంటికి వచ్చినాము. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చినాము. ఇంకా జస్ట్ ఇప్పుడే కొంతమంది కామెంట్ చేసినారనమాట. మీ కామెంట్స్కి నేను రిప్లై ఇస్తాను చూడండి. కొన్ని కొన్ని కామెంట్స్ వచ్చినాయి. ఏంటి వేస్తారు మంచి మంచి వీడియోస్ తీయి, ఏంటి ఎప్పుడు ఇంట్లో ఇంట్లో వీడియోస్ అంటే ఒక కామెంట్ అనమాట. పేరు వచ్చేసి నేను గుర్తులేదు. ఈసారి కామెంట్స్ కామెంట్స్కి రిప్లై ఇచ్చేటప్పుడు వాళ్ళ కామెంట్ నేను రాసుకొని మరి వాళ్ళ పేరుతో సహా నేను రిప్లై ఇస్తాను. నేను నా డైలీ లైఫ్ స్టైల్ నేను నా ఛానల్లో నేను పెడుతున్నా. నా లైఫ్ స్టైల్ నా ఛానల్లో పెడుతున్నా. ఇంకా అవే నేను ఏం చేసేది, ఏం తింటునేది, ఏం వండుకుంటునేది, ఎక్కడ పోతునేది, ఎక్కడ తిరుగుతునేది, ఇదే ఉంటుంది నా ఛానల్లో. అది విషయం. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ కొంతమందికి రీచ్ అవుతుంది, ఇంకొంతమందికి నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటారనమాట. ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. అది విషయం. నేను ఇంట్లో వ్లాగ్స్ చేసుకుంటున్నాను కాబట్టి నా డైలీ లైఫ్ స్టైల్ నా ఛానల్లో ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? నా రకరకాల వీడియోలు తీయాలంటే ఇంట్లో పనులు ఉంటాయి, అక్కడిక్కడ తిరగడానికి ఉండదు. లేడీస్ ఎక్కడికి వెళ్తాము, ఇంట్లోనే ఉంటాం కదా. అది విషయము. ఒక కామెంట్కి అయితే నేను రిప్లై ఇస్తున్నాను. ఈ వీడియో అంతా కామెంటే కాదులే. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినాము. జస్ట్ రిలాక్స్గా మీకు చెప్దామని మీకు షేర్ చేసుకుంటాను కదా, అన్నీ మీకు షేర్ చేసుకుంటున్నా కదా. ఇంకా అయితే ఇంటికైతే వచ్చినాము. పాప అయితే ఇంకా రేపు పొద్దున వస్తుంది. అందరం అయితే ఇంటికి వచ్చినాము. మొన్న మా బాబు, మా అక్క కొడుకు వాడికి వచ్చేసి మొత్తం 6 రోజులేమో ఉంటుంది హాస్పిటల్లో. 6 రోజులు 7 రోజులు ఉంటుంది. వాడిని కొంచెం పసిరికలు అయినాయి. 3 రోజులు హాస్పిటల్లో పెట్టినారు వాడిని. అది విషయం. అంతా ఏంటి వేస్తారు అలా అయిపోయినావా అని ఒక కామెంటు. ఎలా అవుతాను, తిరుగుతున్నా, అక్కడిక్కడ తిరుగుతున్నా, అక్కడిక్కడ ఎక్కడ తిరగడలేలే.
కానాలో ఒక 20 రోజులు ఉన్నా. అంటే పోయిన నెల నుంచి ఈ నెల చూసుకుంటే ఈ 3 నెలల్లో తిరుగుతూనే ఉన్నా. ఒక నెల నిలకడగా లేను. కానాల్లో 20 రోజులు ఉన్నా, హాస్పిటల్లో 7 రోజులు ఉన్నా, మా అక్క వాళ్ళ ఊర్లో 2 రోజులు ఉన్నా. మళ్ళీ ఇంటికి వచ్చినాక ఒక వారం 10 రోజులు ఉండింట మా అక్క డెలివరీ అయినాక. మళ్ళీ ఇప్పుడు హాస్పిటల్లో 5 రోజులు తిరుగుతూనే ఉన్నా. సరిగ్గా ఫుడ్ ఉంది కానీ నేను తినలేకపోతున్నా. మెయిన్గా నా కళ్ళ ముందర ఎంత ఫుడ్ ఉన్నా కూడా, ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నా కూడా నాకు తినాలనిపిస్తేనే నేను తింటా. మెయిన్గా సరిగ్గా తిండి తినక, నిద్రపోక ఇట్ అయిపోయినా 2 నెలల నుంచి. అంటే అంతేలే, సరిగ్గా తినక, మెయిన్గా సరిగ్గా తినక కొంచెం నేను కూడా హాస్పిటల్లో చూపించుకుంటున్నాను. ఆల్రెడీ మీకు వీడియో కూడా పెట్టిన, స్కానింగ్కి వెళ్తున్నాను, హాస్పిటల్కి వెళ్తున్నాను అని. నా వీడియో డైలీ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. ఇంకా నేను హాస్పిటల్కి వెళ్తున్నా, ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను. ఇదంతా నేను ట్యాబ్లెట్లు వేసుకుంటూ, నాకు థైరాయిడ్ ఉంది, మళ్ళీ ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఇక్కడ తిరుక్కుంటూ నిద్ర మేల్కొని హాస్పిటల్లో ఉండడం వల్ల కొంచెం వీక్ అయిపోయినా. వీక్ అయిపోయి కొంచెం బాగాలేదు. ఇంటికి వచ్చిన వెంటనే ఇంకా పనులన్నీ చేసేసుకొని సామాన్ తోముకొని, ఇంకా బట్టలు ఉన్నాయి రేపు ఉతకాలి. రేపు పాప వస్తుంది కాబట్టి కొంచెం పనులు ఉంటాయి, బట్టలు ఉంటాయి, పాపను చూసుకోవాలి. వీడియోస్ అయితే నాకు తోచిన దగ్గరకి పెడతాను. నా డైలీ లైఫ్ స్టైల్ అబ్బా, నేనేం చేసేది, నేనేం మాట్లాడేది అవెల్లా ఉంటాయి. కొంచెం చూడండి, చూసి సపోర్ట్ చేయండి. ఇది విషయం. రేపు నుంచి కొంచెం పని ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే పాప ఇంటికి వస్తుంది కదా, చూసుకోవాలి. నిలకడగా ఒక్కసాట లేను, అందుకు కొంచెం వాటర్ పడలే, కర్రెగైపోయినా.